లేదా వెంబడించువారు అని, నేర్చుకునేవారు అర్థం వస్తుంది. శిష్యులు గ్రీకు పదానికి, శిష్యులు గ్రీకు పదానికి అర్థం నేర్చుకునేవారు. ఇంకో మాట ఏంటంటే వెంబడిస్తూ నేర్చుకునేవారు అని వస్తుంది. వెంబడించేవారు, నేర్చుకునేవారు, వెంబడిస్తూ నేర్చుకునేవారు అని అర్థం వస్తుంది అనమాట. ఇప్పుడు మనం యోహాను ఎప్పుడు కూడా తన కోసం గుంపును తయారు చేసుకుందామని అనుకోలే. అందుకే మీరు చూడండి, తర్వాత యోహానుకి శిష్యులు తయారయ్యారని కొంతమంది ఉంది, కానీ అప్పటి వరకు కూడా యోహాను తన కోసం శిష్యుల్ని ఏర్పాటు చేసుకుందాం, తన కోసం ఒకటి గుంపును కట్టుకుందాం అని ఎప్పుడు అనుకోలే. మనం అది గమనించాలి జాగ్రత్తగా. ఆ విషయాన్ని మీరు చూడాలంటే, మనం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలంటే మనం ఇంకా లేఖనాలు, ఇతర లేఖనాలను కూడా మనం చూడొచ్చు. ప్రభు చూపించేటువంటి వాక్య భాగం ఈ ముప్పై ఐదవ వచనంలోనూ మనం చూడొచ్చు. మనం పన్నెండవ పదవ అధ్యాయం మత్తయి సువార్త మొదటి వచనంలో శిష్యులు అప్పటికి ఏర్పడ్డారని ఉంది, కానీ ఇక్కడ ఏర్పడలేదు. కానీ ప్రారంభం అది. ఈ ప్రారంభం ఎలా జరిగిందంటే, ఆ శిష్యులిద్దరికి ఇంట్లో ఏదో కష్టం, ఒంట్లో ఏదో కష్టం, బతుకులో ఏదో కష్టం అంటే వాళ్ళు జాయిన్ కాలే. మీకు అర్థమవుతుందా? మీకు అర్థమవుతుందని చెప్పేది? ఆ శిష్యులు యేసుప్రభుని వెంబడించ వెంబడించడానికి రీజను ఇంట్లో బాగోలేకపోతే, ఒంట్లో బాగోలేకపోతే, కష్టాలుంటే, జబ్బులుంటే వాళ్ళు రాలే. గొర్రె గొర్రె పిల్లను చూసి వచ్చారు. అంటే ఆ రోజుల్లో ప్రజలందరూ మెస్సీయ వస్తాడని, పాప పరిహారం చేస్తాడని, మరి గొర్రె పిల్లగా ఆయన పరలోకి వెళ్తాడు, పాపాలు మోసుకుంటాడు వాళ్ళకి తెలుసు. ఈయనే ఆ గొర్రెపిల్ల, ఈయనే అని అక్కడ యోహాను వాళ్ళకి పరిచయం చేసేటప్పటికి పాపాలు మోసేవాడు ఆయనే. ఒకసారి నేను ఒకసారి నేను గుంటూరు నుంచి మేము వస్తున్నాం కారులో. ఒక అతను చెయ్యెత్తాడు. చెయ్యెత్తినప్పుడు కాస్త ఎదరికెళ్ళినాక భోజనం చేద్దాం అనుకున్నాం మేము. అందుకే బాబు వెళ్ళలేదు, అక్కడ భోజనం చేయడానికి వెళ్తున్నాం అని చెప్పాము. ఆ వచ్చేటప్పటికి ఆ భోజనం హోటల్ మూసేసింది. సర్లే మేము అక్కడ ఆగి వెనక నిలబడి మా చెయ్యెత్తిన అతనికి కబురు చేయండి, మనం వెళ్ళిపోదాము, తినాలే తిందాంలే అని అతన్ని పిలిపించుకుని ఎక్కించుకున్నాం, కారు ఎక్కించుకున్నాం. కారు ఎక్కించుకుని వస్తుంటే మరి అక్కడ జరిగింది ఏంటంటే, ప్రభువు గురించి ఆలోచనలు, అతనితో మాట్లాడాలనిపించి, మీరు దేవుణ్ణి నమ్ముకున్నారు అని అన్నాం. అల్లా అన్నాడు. అల్లా నమ్ముకున్నాడు. ప్రార్థన చేస్తారని చేస్తాం, నమాజ్ చేస్తాం అన్నాడు. అన్నప్పుడు మరి మనుషులం కదా, మనం పాపాలు చేస్తూ ఉంటాం కదా, మన పాపాలకి ప్రాయశ్చిత్తం లేదా మోక్షపురికి వెళ్ళటానికి మనకు మార్గం ఏంటి అని అడిగాం ఆయన్ని. మీ మీ దృష్టిలో మార్గం ఏంటి? పాపానికి పాపం చేస్తే పాపం అనుభవించాల్సిందేనండి, దానికి ఏం చేస్తాం? మరి గుళ్ళోకి వెళ్ళి నమాజ్ ఎందుకు చేస్తున్నారు, మసీదులోకి వెళ్ళానంటే మనం అల్లాకి నమాజ్ చేయాలి కాబట్టి చేస్తున్నాం అంతే. ఏదైనా పాపం చేస్తే దానికి మనం అనుభవించాల్సిందే అన్నాడు. అన్నప్పుడు నేను చెప్పాను, నేను ఒక ఆయన్ని నమ్ముకున్నాను. ఆయన ఆయన ఎందుకు నమ్ముకున్నా అంటే ఆయన నా పాపాలన్నీ మోసాడు, నా పాపాల కోసం బలిపశువుగా మారాడు అని చెప్పాను, పరిచయం చేశాను. ఆయనకు అర్థం కాలే. అంటే పాపాలు దేవుడు పాపాలు మోస్తాడా అని అడిగాడు. అంటే అతను వేరే నమ్మకంలో ఉన్నాడు కాబట్టి అతనికి అర్థం కాలే. కానీ నేను చెప్పా, ఏమన్నా అంటే మనం మన మన పా ఆయన ఏమన్నాడు, మన పా మనం చేసిన పాపాలకి మనమే అనుభవించాలి శిక్ష అన్నాడు. మరి దేవుడు మనకు తండ్రి కదా, ఆయన మన పాపాలకి ఏం చేయడా అన్న. అంటే ఆయన ఏం చేస్తాడు, పాపం చేసింది మనమైతే అనుభవించాల్సిందే అన్నాడు. అప్పుడు నేను అన్నాను, నా కొడుకు కానీ నీ కొడుకు కానీ ఏదైనా ఒక గొడవలో ఇరుక్కొని స్టేషన్లో ఉన్నారనుకోండి, స్టేషన్లో పెట్టారనుకోండి, అప్పుడు ఏం చేస్తాం అన్నా. ఏం చేస్తామంటే ఏముంది, వెళ్తాం, మాట్లాడి అవసరమైతే వకల్తా ఇచ్చి జామీన్ ఇచ్చి మన బిడ్డలు మన ఇంటికి తీసుకెళ్తామని చెప్పాడు. నేను అదే అన్నా, మరి మనం ఎందుకు చేయాలి? మరి ఏదో ఒక చిన్న తప్పు చేసి మన పిల్లలు ఎవరో లేక సొంత వాళ్ళు వాళ్ళు స్టేషన్లో పెట్టినప్పుడు వాళ్ళు శిక్ష అనుభవించాలిగా, వాళ్ళకి జామీన్లు ఎందుకు ఇస్తున్నాం అన్నా. జా జామీన్ ఎందుకు ఇస్తున్నాం అని అడిగా. అర్థం ఆయన ఆశ్చర్యంగా అంటున్నాడు, అవును మనం మనం పిల్లలకి జామీన్ ఇస్తాం అన్నాడు కదా. బాగా అర్థమైంది మీకు? ఇది మీరు గ్రహించాలి. రావట్లేదా? ఇక్కడ మీరు చూడండి అతి జాగ్రత్తగా. అప్పుడు నేను అన్నాను, మనం మనుషులమే, మన పిల్లలకి ఏదన్నా పొరపాటు చేస్తే వాళ్ళ తరపున వెళ్ళి జామీన్ ఇచ్చి తీసుకొస్తాం. పరలోకం దేవుడు పుట్టించిన దేవుడు మనం పాపాలు చేస్తే మన కోసం ఏం చేయడా అని ఒక ప్రశ్న వేశా. వేసినప్పుడు ఈ విషయం నేను ఎప్పుడు వినలేదండి అన్నాడు. నాకు కూడా ఒక ఆయన దొరికాడు. నేను అసలు మనిషినే, నువ్వు మనిషివే, మన పిల్లల కోసం మనం వెళ్ళి జామీన్ ఉండి అడ్డం ఉండి హామీ ఇచ్చి మనం తీసుకొచ్చుకుంటామే. అట్లాగే ఆ దేవుడు ప్రేమ కలిగిన దేవుడు ఏం చేశాడంటే మన కోసం తన కుమారుడిని ఈ లోకంలో పంపి కుమారుడిగా దిగొచ్చాడు. ఆయనే దేవుడు, ఆయనే కుమారుడికి ఈ లోకంలోకి దిగొచ్చాడు. దిగొచ్చి ఏం చేశాడంటే మన పాపాలన్నీ ఆయన భుజం మీద వేసుకున్నాడు. మనకు జామీన్ ఇచ్చిన మన తండ్రిలాగా ఆయన ఏం చేశాడంటే పాపాలన్నీ ఆయన భుజం మీద వేసుకుని మీరు విడుదల పొందండి అని చెప్పాడు. ఆ దేవుడు నాకు దొరికాడన్న. మీరు చెల్లి చెప్పేది చాలా ఆశ్చర్యంగా ఉందండి.
అంటే అదే విషయం నీకు అర్థం కాకపోతే మనసులో ప్రార్థన చేసుకో, నువ్వు యేసుప్రభు పేరు మీద ప్రార్థన చేసుకో, నెమ్మదిగా నీకు అన్ని విషయాలు తెలుస్తాయి అని చెప్పేసి. ఎంతలో తెనాలి వచ్చేసింది, దిగేశాడు. చాలా విషయాలు చెప్పారని వందనాలు చెప్పేశాడు, వెళ్ళిపోయాడు. కానీ అతని హృదయంలో బీజం పడింది. మీ పిల్లలు పైకి వస్తారని మేము చెప్పలే, మీ అప్పులు తీరుతాయని మేము చెప్పలే అక్కడ సువార్త చెప్పేటప్పుడు, లేకపోతే మీ ఆస్తులు వస్తాయని చెప్పలే, లేకపోతే మీ కష్టాలన్నీ తీరిపోతాయని మేము చెప్పలే. ఆ యేసు ప్రభు లోక పాపాలు మోసేవాడిగా గొర్రెపిల్లని ఏ విధంగా బాప్తిస్మం యోహాను పరిచయం చేశాడో ఆ విధంగానే మేము ప్రభువుని పరిచయం చే ఆయన మన తరపున నిలబ నిలబడే మనిషి మన దోషముల కొరకని. ఇప్పుడు మేము సువార్తకు ఒకసారి పిలువబడ్డాం. ఇంకొక ఇన్సిడెంట్ కూడా, ఇది కూడా విశ్వనాథ్ పల్లి కూడా పూర్తి చేసి నేను వెనక్కి వెళ్తాం మళ్ళీ. బండి కట్టాడు ఆ సేవకుడు, మైక్ పెట్టాడు, పైన ఏం చేశాడంటే సంచులు పెట్టుకున్నాడు. ఇప్పుడు సహజంగా హిందువులు విగ్రహం రథం వెళ్తూ ఉంటుంది కదా, వెళ్ళినప్పుడు ఏం చేస్తారు, ప్లేట్లో పళ్ళు వేసుకుని, పళ్ళెంలో బియ్యం వేసుకుని ఏం చేస్తారు అన్యులు అన్యులు ఏం చేస్తారు, బియ్యం వేసుకుని అది తీసుకుని ఆ బండి దగ్గరకు వచ్చి నమస్కారం చేస్తారు. కొంతమంది ఎదురుగా నీళ్లు పోస్తారు, నీళ్లు తీసుకొచ్చి ఆ రథం బండి మీద, ఆ బండి ముందు రోడ్డు మీద పోస్తారు, నీళ్లు పోస్తారు. ప్లేట్లో బియ్యం తీసుకొస్తారు, దాంట్లో ఒక రూపాయలు వేస్తారు, ఎంతో కొంత వాళ్ళు ఇష్టం వేసి అక్కడికి వచ్చి వాళ్ళు చదివించి దండం పెట్టుకుని వెళ్తారు కదా. ఈయన సువార్త చెప్తుంటే ఈయనేం చెప్తున్నాడు సువార్త, మీ వ్యాపారం బాగా ఉండాలంటే, మీ పిల్లలు బాగా చదవాలంటే, మీ పంటలు బాగా పండాలంటే, మీరు సుఖంగా ఉండాలంటే ప్రభు నమ్మడని చెప్తున్నాడు బండిలో నుంచి. నాకు చిరాకు వేసేస్తుంది కానీ ఏం చేద్దాం, మేము కరపత్రికలు తీసుకున్నాం, వెళ్తున్నాం. ఇంతలోకి సారా కొట్టు కూడా వచ్చింది. ఆయన చూడకుండానే ఏమన్నాడంటే, మీ వ్యాపారం బాగుండాలంటే అన్నాడు. ఈయన వీళ్ళు వీళ్ళు ప్లేట్లో బియ్యం వేసుకుని పది రూపాయలు ఇరవై రూపాయలు వేసుకుని తీసుకొచ్చి దండం పెట్టుకుని అంటే ఆయన దేవుడు మీ కుటుంబాన్ని దీవించనుగా కానీ బియ్యం సంచిలో పోసుకుంటున్నాడు. ఏం చేశాడంటే ఇక దీవించేస్తున్నాడు వాళ్ళని. ఈ రకమైన సువార్త ఆయన చేశాడు. ఆయన ఆశ్చర్యం వేసింది నాకు, వీళ్ళు దేవుని చేత మరి ఇట్లా పిలువబడ్డారా? చాలా వేదన కలిగింది నాకు. అన్యుల్లోంచి మారటం గొప్ప విషయం అయితే ఆ సువార్త సరిగా చెప్పలేవటం అంతకంటే ప్రమాదకరమైన విషయం. సువార్తను ఎలా చెప్పాలంటే యేసుప్రభు పాపముల విషయమే వచ్చాడు. నశించిన దాన్ని వెదకి రక్షించడానికి మనుష్య కుమారుడు ఈ లోకమునకు వచ్చిన అది చెప్పాలి. నీ జీవితం ఎక్కడ నశించిపోయిందంటే ఏముంది నశించిపోవటం అంటే ఆత్మ నశింపు గురించి మాట్లాడాడు. పాపం చేయవాడు పాపమునకు దాసుడు, పాపములో జీతము మరణం. ఈ విషయం ఈ కాన్సెప్ట్లోనే ఇక్కడ శిష్యులకి ఈయన గొర్రెపిల్ల మనం ఎదురు చూస్తున్న అనే సౌండ్ వచ్చేటట్టు చేశాడు.
గొర్రెపిల్లని ఏం చేస్తారంటే పాత నిబంధనలో దాన్ని ఇక్కడ నిలబెట్టి దాని మీద రెండు చేతులు ఇటు పెడతారు. దాని మీద రెండు చేతులు ఇటు పెడితే అప్పుడు వీళ్ళ పాపాలన్నీ దాని మీద మోపబడినట్టు అనమాట. దాని తల మీద ఇట్లా చేతులు పెడతారు, పెట్టి పాపాలన్నీ దాని మీద పెట్టినట్టుగా పెడతారు. తర్వాత దాన్ని తీసుకెళ్ళి ఏం చేస్తారంటే వది వధిస్తారన్నమాట. ఇప్పుడు వీళ్ళు మొదటి నుంచి మనుషుల పాపముల కొరకు మరి వస్తాడని మెస్సయ్య స్త్రీ స్త్రీ గర్భాన పుడతాడనే విషయాన్ని మొదటి నుంచి కూడా వాక్యాన్ని ఎరిగిన వారై వీళ్ళు ఎదురు చూసేవాళ్ళు అనమాట. అందుకని ఏం చేశారంటే వ్యక్తిగతమైన ఆశీర్వాదం కోసం యేసుప్రభువులకు శిష్యులు అవ్వాలి. చూడండి అక్కడ గొప్పతనం విషయం. పాపాలు పాపాలకు బలయ్యే గొర్రెపిల్ల కాబట్టి పాపాల కోసం వచ్చినవాడు, పాపములు మోయటానికి వచ్చినవాడు అని పరిచయం అయింది కాబట్టి ఏమైందంటే వాళ్ళు ఆ విషయంలో వాళ్ళు అనుసరించడం మొదలుపెట్టారు. చూడండి బాగా అక్కడ అర్థం చేసుకో. అంటే వాళ్ళు శరీర విషయాల్లో చెప్పలే. ఇప్పుడు కొన్ని సంఘాల్లోకి వెళ్ళానుకోండి, సపోజ్ ప్రదీప్ ఉన్నాడు అనుకోండి, బాయ్ నువ్వు బందర్లో ఒక ఇల్లు కట్టబోతున్నావు అని చెప్పేస్తారు, పెద్ద డాబా కట్టబోతున్నావు అని చెప్పేస్తారు. కానీ అలా మేము చెప్పలేకపోయాం. ఎందుకంటే ఆయన విశ్వాసాన్ని బట్టి ఆయన జీవితం కట్టబడింది. అసలు ఆ కట్టబడటం అనేది మొట్టమొదట ముందు ఆశీర్వాదం లోకంలో ఏంటిది చెప్పండి? మన కొరకు ఒకడు బలి అవ్వటమే పెద్ద ఆశీర్వాదం కదా. మన పాపాలు తీసివేయబడటం గొప్ప ఆశీర్వాదం. కాబట్టి మనం ఒక పేదవాడి దగ్గరికి వెళ్ళాం, రక్షించబడినవాడు. కోటీశ్వరుడి దగ్గరికి వెళ్ళాం, రక్షించబడినవాడు. ఇద్దరు రక్షించబడినవాళ్ళు. వీళ్ళిద్దరు ఎవరు గొప్పవాళ్ళు అంటే రక్షించబడిన వాళ్ళు ఇద్దరు కూడా గొప్పవాళ్ళు. కొంతమంది ఏమన్నా ఈయన దగ్గర ఏముందండి అనొచ్చు, ఈయన దగ్గర రక్షణ ఉంది, అతని దగ్గర ఏముందో రక్షణ ఉంది. రక్షణ అంటే పాపంలో నుంచి శాపం నుంచి విడిపించబడటం కదా. మనిషి జీవితంలో గొప్ప ఆశీర్వాదం ఏమిటంటే ఈ రాత్రి మీరు తెలుసుకోండి, నీ కొరకు ఒకడు చనిపోయి నీ పాపం తీసివేయబడటం మించిన ఆశీర్వాదం ఏదీ లేదు. మీరు బాగా అర్థం చేసుకోవాలి. నీ కొరకు ఒకడు చనిపోయి నీ దోషములన్నీ తీసివేయబడటం అది గొప్ప ఆశీర్వాదంగా మీరు గ్రహించాలి. అంతేగాని మీ ఇల్లు బాగా కట్టబడాలంటే, మీ పంటలు పండాలంటే, మీ కడుపుల నొప్పి తీరాలంటే ఇది కాదు యేసుప్రభు నమ్మేది. మీరు ఒక విషయం, దీనికి ఒక చిన్న హింట్ కూడా మీకు ఇస్తాను, వాక్యంలో ఉన్నది. యేసుప్రభు శరీరంతో ఉన్నప్పుడు ఆయన దగ్గరికి వేల మంది రోగులు వచ్చారు కదా, బాగుపడ్డారు కదా. ఏమండి, రోగులు బాగుపడ్డారు. మీకు చిన్న ప్రశ్న వేస్తాను నేను, చిన్న ప్రశ్న. సమాధిలోంచి లేచిన లాజరు ఆది సంఘంలో అంటే అపోస్తుల కార్యంలో నూట ఇరవై మంది సంఘంలో కనపడ్డేంటి? కనపడ్డేంటి? ఆ మరియా మార్తలు కనపడరండి ఆది సంఘంలో? మీరు ఆలోచించారా? సమాధిలోంచి లేపబడ్డాడు కదా. వందల మందిని వేల మందిని తీసుకొచ్చి ఆయన నీడబడితే, ఆయన చేయబడితే, ఆయన కొంగు ముట్టుకుంటే వ్యాధులన్నీ తగ్గిపోయిన వేల మంది మారారుగా. వేల మంది ఆది సంఘంలో ఎందుకు లేరు?
నూట ఇరవై మంది ఉన్నారేంటి ఆలోచించారా? వేలాది మంది వచ్చేవాళ్ళు కదా, అవునా కదా? మరి వాళ్ళందరూ ఏమయ్యారు అక్కడ ఆలోచించినప్పుడు? వాళ్ళు వాటి కోసం వచ్చారు. అందుకోసం ప్రభు ఏమన్నాడంటే, మీరు రొట్టెల కోసం, పప్పుల కోసం, వాటి కోసం, వీటి కోసం వచ్చారు కానీ మరి దేనికి రాలని ప్రభువే అన్నాడు ఒకసారి కదా. రొట్టెలు చేపల కోసం మీరు వచ్చారు కానీ నా బోధ కోసం మీరు రాలేదన్నాడు కదా ఇక్కడ. కాబట్టి ఇక్కడ మనకు ఏం దొరుకుతుంది అంటే, ఈ రోజుల్లో మనకున్నటువంటి విధానము ఒక సేవకుల్లో మీకు కావాలి. యవనస్తులు సేవలు చేస్తున్న వాళ్ళు మీరు ఉన్నారు, బలంగా వాక్యంలో తయారవ్వాలని మీకు ఆశ ఉంది. సపోజ్ ఎవరికైనా నీ స్నేహితుడు సువార్త చెప్పాల్సి వచ్చినప్పుడు, నీ జీవితం బాగుపడాలంటే ప్రభు దగ్గర అని చెప్పరా రా అని చెప్పాకండి గబక్కనే. మీరు ఆలోచన చేస్తే గ్రహించండి జాగ్రత్తగా. ఏం చేయాలి ఏం చేయాలి ఇక్కడ మనం ఈ ఈ మాటని యేసుక్రీస్తుని ఎలా పరిచయం చేస్తున్నావు నువ్వు? యేసుక్రీస్తుని ఎలా పరిచయం చేస్తున్నావు? ఆలోచన చేసినప్పుడు ప్రాస్పారిటీ గాస్పల్ అంటారు, ఆశీర్వాద సువార్త. నాలుగు రకాలైన సువార్తలు ఉన్నాయి. మొట్టమొదటి ప్రపంచాన్ని భయంకరంగా పాడు చేసింది ఏంటంటే ఆశీర్వాద సువార్త, ప్రాస్పారిటీ గాస్పల్. నీకు ఆశీర్వాదం వచ్చేస్తే, నీకు డబ్బులు వచ్చేస్తాయి, నువ్వు దీవించబడతావు, నువ్వు పెద్ద పెద్ద స్థితిలోకి వెళ్ళిపోతావు, నీ లైఫే మారిపోద్ది అని చెప్పేటువంటిది ఆశీర్వాద సువార్త. రెండవది అబద్ధ సువార్త. అబద్ధ సువార్త అంటే ఏంటి తెలుసు మీకు? యేసు ప్రభు చెప్పిన దానికి వ్యతిరేకంగా చేయటం, మారు మనసు లేకోకుండానే క్రైస్తవుడు అనిపించుకోవటం, విన్నావా? వాక్యానుసారంగా నడవకుండా ఇష్టానుసారంగా నడవటం, ఇవన్నీ అబద్ధ సువార్తలు ఉంటాయి. వేషధారణ ఉంటుంది అబద్ధ సువార్తలో. అర్థమైందా? ప్రభు ఏమో మిమ్మల్ని మీరు తగ్గించుకోండి అంటారు కదా, హెచ్చించబడతారు, మిమ్మల్ని మీరు తగ్గించుకొని బతకండి అంటాడు కదా. ఆ అబద్ధ సువార్తలు ఏముండదంటే నీకంటే గొప్పవాడు ఎవడు లేడు అంటది. అందరూ రాజులే, అందరు అందరు రాజులే అన్నట్టు ఉంటుంది అనమాట. ఈ అబద్ధ సువార్త సిద్ధాంతాలను కూడా మార్చుద్ది. పండు తింటే తప్పు లేదని చెప్పుద్ది అబద్ధ సువార్త. అంటే ఏది చేసినా తప్పు లేదు, క్షమిస్తాడని చెప్పుద్ది అబద్ధ సువార్త. అబద్ధ సువార్త గురించి ఒక పాఠం మీకు పాఠాలు వస్తాయి తర్వాత. మూడోది ఏంటిదంటే ఆచార సంబంధమైన, లేకపోతే ఆచార సంబంధ ట్రెడిషనల్ సంప్రదాయ సంబంధమైనటువంటి సువార్త. అంటే మా నాన్నగారు మా అమ్మగారు క్రైస్తవులు కాబట్టి నేను కూడా క్రైస్తవుడిని.
మా నాన్నగారు మా అమ్మగారు తిరిగి జన్మించారు, మారు మనసు పొంది క్రైస్తవులు అయ్యారు. కానీ వీడు మాత్రం తిరిగి జన్మించడు, మారు మనసు పొందడు. కానీ ఎవరు? క్రైస్తవుడే. ఇదనమాట ఆచార సం- కాబట్టి క్రైస్తవులం కాబట్టి ఆయన చచ్చిపోయిన రోజు, ఆయన పుట్టినరోజు అవి చేసుకోవాలి, ఆచారాలు పాటించాలి, సిద్ధాంతాలు పాటించాలి ఉంటుంది. ఇది మనం చూసినప్పుడు మనం ప్రతి మనిషి కూడా క్రైస్తవుడు అవ్వాలంటే మారు మనసు పొంది తిరిగి జన్మించాల్సిందే. కానీ మారు మనసు పొందకపోయినా కానీ నువ్వు క్రైస్తవుడు అని చెప్తుంది అనమాట ఆచార సంబంధంగా. ఆదివారం వచ్చింది కాబట్టి గుడికి వెళ్ళాలి ఆచారంగా. అట్లా ఆచార సంబంధమైన సువార్త. ప్రభు మా కొరకు చనిపోయాడు కాబట్టి మేము కూడా ఆయన కోసం ఏడుస్తాం, ఇదే ఆచార సువార్త. నాలుగవది ఏంటంటే నిజమైన సువార్త, ట్రూ గాస్పెల్. ఇదేంటంటే మానవుడు పాపి, ఇప్పుడు మరి అందరూ పాపులే కదా, పాపం వలన జీతం నరకమే, మరణానికి వెళ్తారు. కాబట్టి ఆ పాపాలు మోయటానికి యేసుక్రీస్తు లోకంలోకి వచ్చాడు. సువార్త కేవలం ఉచితం, రక్షణ కేవలం ఉచితం. నువ్వు ఆయన్ని విశ్వసిస్తే నువ్వు రక్షించబడతావని చెప్పగలిగే నిజ సువార్త, దీంట్లో కల్మషం లేని సువార్త. ఇప్పుడు అదే కోణంలో ఇప్పుడు చూసినప్పుడు యోహాను ఆ ఇద్దరు శిష్యులకు యేసుప్రభుని పరిచయం చేస్తూ పా మీ పాపాలను మోసే గొర్రెపిల్ల అని ఇండైరెక్ట్గా చెప్పాడనమాట. మనం అందరం గొర్రెపిల్ల కోసం ఎదురు చూస్తున్నాం కదా, ఆ గొర్రెపిల్ల ఇదే. మనం ఇక నుంచి గొర్రెపిల్లనే నాలుగు కాళ్ళ ఆటిని ఎతకాల్సిన అవసరం లేదు, రెండు కాళ్ళ గొర్రెపిల్ల వచ్చింది అని మనిషిని యేసు ప్రభువుని చూపిస్తున్నాడు అనమాట. అంటే పాపములను పోగొట్టుకే వ్యక్తినిగా పరిచయం చేస్తున్నాడు యేసు ప్రభుని. మన జీవితంలో ప్రభు వచ్చాడు, ఎందుకు వచ్చాడంటే ఆయన పాపములను తీసివేయడానికి వచ్చాడని చెప్పుకోవాలి కానీ, అంతేగాని మనకేదో ఇస్తాడని కాదు. అక్కడ అసలు నిజమైన ఆశీర్వాదం మిమ్మల్ని నేను అడుగుతున్నా, మనిషికి అన్నిటికంటే క్రైస్తవుడికి శ్రేష్టమైన ఆశీర్వాదం ఏంటి చెప్పండి?
రక్షణ.
అయ్యా,
అతి అతిక్రమములకు పరిహారం పొందినవాడు ధన్యుడు.
తన అతిక్రమములకు పరిహారమునందినవాడు తన పాపములకు ప్రార్థన. శ్రేష్టమైన ఆశీర్వాదం ఏంటంటే పాపముల్లో నుంచి విడుదల కలగటమే. నువ్వు రక్షణ అంటే నిత్యజీవం అంటే పాపంలో నుంచి విడుదల కలిగిందంటే ఆటోమేటిక్గా నిత్యజీవానికి వారసుడివే. కాబట్టి మనం ఏది ఆశీర్వాదం అంటే మన పాపములు కొట్టివేయబడటమే ఆశీర్వాదం, మన కొరకు ఒకడు చనిపోవటమే ఆశీర్వాదం. మీకు ఒకసారి ఏదో వాక్యంలో చెప్పాను అనుకుంటా, మీ కొరకు ఒకడు బంధించబడాలి అని వాక్యం గుర్తుంది? అది ఎక్కడుంది? అది ఆది కాండంలో కదా. ఆది కాండంలో ఒకడు బంధించబడాలి అని ఉంది. చూసారు మీరు, ఒకడు బంధించబడితే అనేకులకు విడుదల కలుగుద్దని ఉంటుందన్నమాట వాక్యం. మీరు ఒకడు మీలో ఒకడు బంధించబడి అవశ్యం, అది ఎక్కడుంది? ఆది కాండంలో యోసేపు చరిత్రలో ఉంటుంది. చూడండి ఒకసారి.
షిమ్యోను.
షిమ్యోను అక్కడ తన శిష్యులతో మాట్లాడుతూ అంటాడు అనమాట. చదవండి అది.
ఆది
ఆది కాండము ఏ అధ్యాయం అది?
నలభై రెండు.
నలభై రెండా నలభై ఒకటా?
నలభై రెండు పద్దెనిమిది.
చూడండి,
మూడవ దినమున యోసేపు వారిని చూసి,
ఈ మధ్యనే మనం జ్ఞాపకం చేసుకున్నాం దీన్ని.
నేను దేవునికి భయపడేవాడను, మీరు బ్రతుకున్నట్లు దీన్ని చేయుడి. మీరు యథార్థవంతులైతేరా మీ సహోదరుల్లో ఒకడు ఈ చెరసాలలో బంధింపబడవలెను.
మీ సహోదరులు ఒకడు బంధించబడవలను.
మీరు వెళ్ళి మీ కుటుంబముల కరువు తీరుటకు ధాన్యము తీసుకుని పోవుడి. మీ తమ్ముని నా యొద్ద తీసుకుని రండి, అట్లు మీ మాటలు సత్యమైనట్లు కనబడును గనుక మీరు చావరని చెప్పెను.
ఇక్కడ
వారు అట్లు చేసిరి.
ఇప్పుడు ఈ వాక్యంలో ఏమంటాడంటే, నేను దీని మీద ప్రత్యేకంగా ఒక లెసన్ని, ఒక పాఠాన్ని మరి నేను సిద్ధం చేయటం జరిగిందనమాట. దాంట్లో ఈ మాట ఉందన్నమాట.
ఇరవై నాలుగు వచనం అంటారు. అతడు వారి యొద్ద నుండి అవతలకు పోయి మరలా వారి యొద్దకు వచ్చి వారితో మాట్లాడి వారిలో షిమ్యోనును పట్టుకుని వారి కన్నుల ఎదుట అతను బంధించి
ఇది ఎంత గంభీరమైన మాట అంటే, మీలో ఒకడు బంధించబడవలను బంధించబడవలను.
బంధించి
క్లియర్గా ఏ వచనం ఉన్నది? ఆ లైట్ వేయండి, ఆ లైట్ చిన్న పెద్ద లైట్.
పంతొమ్మిది వచ్చిన
ఇక్కడ
పంతొమ్మిదిలో
ఈ వాక్యం చూడండి.
యథార్థవంతులైతే మీ సహోదరులు.
నలభై రెండు పంతొమ్మిది. సహోదరుల్లో ఒకడు ఈ చెరసాలలో బంధించబ బంధించబడవలెను కదా. దీన్ని కూడా సువార్తగా తీసుకుంటారు, దీనికి సువార్తగా తీసుకుంటారు. ఎందుకంటే ఆనాడు ఒక సహోదరుని బంధించి పాపం చేశారు వీళ్ళు కదా. ఎవరి అన్నలందరూ కలిసి ఏం చేశారు? ఒకనాడు ఒక సహోదరుని చిన్నవాడిని బంధించి, అందరికంటే చిన్నవాడిని బంధించి యోసేపు చేశారు. ఇప్పుడు దానికి ప్రతిగా ఇప్పుడు అట్లా నేను చాలా తేటగా ఈ విషయాన్ని ఒక ప్రసంగంలో నేను సిద్ధం చేసినప్పుడు నాకు చాలా ఆత్మ సంతోషం కలిగింది. అంటే ఒకడు బంధించబడేవాళ్ళను అనే మాట మీద కొంచెం నేను సువార్తను మీ మధ్యలోనే ఎక్కడో నేను ఇవ్వటం జరిగిందనమాట.
యోసేపు బంధించబడి అన్నమదే అందరికీ ఆశీర్వాదం.
అది ముప్పై ఏడో అధ్యాయం.
అయ్యా
ముప్పై ఏడో అధ్యాయం.
ముప్పై ఏడు అధ్యాయం చూడు, ఏం దేంటిది ఇది?
యోసేపు గురించి.
అయితే ఇక్కడ మనం చూద్దాం, ప్రభువుని పరిచయం చేసేటప్పుడు ఎంత బాగా మాట్లాడాడు, ఎంత బాగా మాట్లాడాడు అని మాట చూసినప్పుడు ఈ మాట మన కొరకు ఒకడు వధించబడాలి, మన కొరకు ఒకడు బంధించబడాలి అనేటువంటి మాట హృదయాన్ని చాలా బలపరుచుద్ది అనమాట. ఇప్పుడు ఈ శిష్యులు వచ్చిన వాళ్ళు ఏం వెతికారు ఏం వెతికారు అంటే వాళ్ళు జీవితంలో వెతుకుతూనే ఉన్నారు సత్యాన్వేషణగా. ఈ రోజుల్లో మనుషులు చూడండి, చెట్లు పుట్టలు కొండలు అన్నిటి దగ్గరికి వెళ్తున్నారు కదా, నదుల్లోకి వెళ్ళి స్నానాలు చేస్తున్నారు, ఎన్నెన్నో చేస్తున్నారు కదా. చేసినప్పుడు వాళ్ళ యొక్క వెతుకులాట, అన్వేషణని మనం చూస్తాం. క్రైస్తవ నిరీక్షణలో కూడా మనం చూసినప్పుడు సత్యాన్వేషణ చాలా ప్రాముఖ్యమైంది. సత్యాన్వేషణ గురించి మనం ఆలోచన చేసినప్పుడు దీంట్లో మనకు దొరుకుతున్న ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, అంత ఎతుకులాట లేకుండా ఒకే ఒక్క విషయంలో పాపం ద్వారా మాత్రమే, పాపానికి విడుదల మాత్రమే వెతుకుతాం అనమాట మనం. ఇది మనం మనం చూసేటువంటి మరి మనకి ఇవ్వబడినటువంటి ఆశీర్వాదం అనమాట. ఇది మనకు ఉదాహరణ కనపడుతుంది. ఇప్పుడు ఈ వచనాన్ని మనం కంక్లూడ్ చేసుకోవచ్చు ఇక్కడ నుంచి. ఏంటంటే అది ఆయన మరి అక్కడ ఉండగా బాప్తిస్మమిచ్చు యోహాను మీ ఆత్మల కొరకు వధించబడిన గొర్రెపిల్లగా, లేకపోతే పాపములకు వధించబడిన గొర్రెపిల్లగా ఈయన వచ్చాడని చెప్పినప్పుడు వాళ్ళు వెంబ వెంబడించిరి అని ఉంది, వెంబడించిరి అని ఉంది. ఈ మాట బట్టి సువార్త వైనము స్పష్టంగా ఆ గొర్రెపిల్ల మీద, పాపం మీద, గొర్రెపిల్ల అంటే ఆ పాపాల కోసం వధించబడే గొర్రెపిల్ల మీద మాత్రమే బేస్ అయి ఉండాలని సువార్తని ఇక్కడ చెప్తాను. నేను సువార్త ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఆయన మైక్ మీద మైక్ తీసుకుని ఏదేదో చెప్తున్నాడు కదా, ఆ రోజున నేను చెప్పింది ఏంది అక్కడ, మీ పాపాలు రోగాలు పోవాలంటే నాకు ఒకసారి మైక్ ఇచ్చారన్నమాట. అంతా అయిపోయినాక మధ్యలో ఊరు మధ్యలోకి వెళ్ళిస్తే, మేము ఒకళ్ళని పరిచయం చేయాలనుకుని వచ్చాం మీ దగ్గరికి, మేము ఇప్పుడు బండి కట్టుకుని మైక్ కట్టుకుని అందరం పత్రికలు ఇచ్చుకుంటాం, మీ మధ్యలోకి ఎందుకు వచ్చామంటే మేము ఒకళ్ళని పరిచయం చేయాలనుకుంటున్నాం. ఆయన యేసుక్రీస్తు. ఆయన అంటే తెలీదు. మరి ఈ స్వరం వింటున్న మీ అందరికంటే నేను చాలా చెడ్డవాడిని. అటువంటి నా జీవితంలోకి ఆ యేసు ప్రభు పరిచయం అయ్యాడు. ఆయన పరిచయం అయ్యి నా పాప స్వభావాన్ని తీసివేయడానికి ఆయన నా కొరకు అప్పుడే ఈ లోకంలోకి వచ్చినప్పుడు ఒక వధ పశువుగా మనందరం కోళ్ళని గొర్రెల్ని ఏ విధంగా తీసుకుని గుడి దగ్గరికి వెళ్తామో అట్లా యేసు ప్రభు గొర్రెపిల్లగా వెళ్ళి ప్రాణాలు పెట్టి రక్తం కార్చాడు. ప్రాయశ్చిత్తం ఆయన రక్తాన్ని ఆయన మరణాన్ని నేను అంగీకరించేటప్పటికి నా మనసు మారిపోయింది. నేను పాపాలను ఒప్పుకున్నాను, మనసు రూపాంతరం చెందాను. ఇదివరకు ఇదివరకు కపటము పాపం నాలో ఉండేది, కానీ ఆయన నాకు పరిచయమైనాక ఆయన రక్తాన్ని అంగీకరించిన తర్వాత, ఆయన మరణాన్ని నా కోసం చనిపోయిన తెలుసుకున్న తర్వాత నా మనసు మారింది. ఈరోజు ఒకరికి ఉపయోగపడేవాడిగా దేవుడు మార్చాడు. నన్ను మార్చింది నేను కాదు, మారింది ఆయనే మార్చాడు. నన్ను మార్చిన ఆయన్ని మీకోసం పని చేస్తున్నాను. నన్ను మార్చిన ఆ యొక్క గొర్రెపిల్లని, నా పాపాలను మోసిన గొర్రెపిల్లని, లేకపోతే ఆ గొర్రెపిల్ల స్థానంలోకి వెళ్ళి యేసుక్రీస్తుని మీకు నేను పరిచయం చేస్తున్నాను. మీరు కూడా మారండి, జీవితాలు మార్చుకోండి. త్రాగుడు, వ్యసనము, తిరుగుబాటు, లోకము, పాపం, వ్యభిచారం, ఇవన్నీ కూడా పాపాలు. ఇవి వీటి వలన నశించి నరకానికి వెళ్ళిపోతారు. ఆ పాపములన్నీ పోవాలంటే ఈ గొర్రెపిల్లని యేసుక్రీస్తు నమ్మాలని చెప్పాను నేను ఆ రోజున. ఇప్పటికి దాదాపు ముప్పై సంవత్సరాల క్రితం. సువార్త చెప్పేటప్పుడు చాలామంది చాలా రకాలుగా చెప్తారు, కానీ ఈ ఆత్మకు సంబంధించిన విషయాన్ని జోడించి చెప్పరు. ఇక్కడ యోహాను స్మూత్గా అన్నాడంతే, ఇదిగో గొర్రెపిల్ల మొత్తం మోసుకెళ్ళిపోద్ది, పాపాలన్నీ మోసుకెళ్ళి గొర్రెపిల్ల వచ్చేసింది అని చెప్పేశాడు అంతే. ఇంకేం వాదన లేదు అక్కడ. వెంటనే ఆ గొర్రెపిల్లను వెంబడించడం మొదలుపెట్టారు ఆ శిష్యులు. మనం చూసినప్పుడు చక్కని మాట, ఈ మాటను బట్టి నేను దేవుని స్తుతిస్తున్నాను. మనం ప్రభువుని పాపముల విషయమై మరి భారం భరించినటువంటి గొర్రెపిల్లగానే పరిచయం చేయాలి. కానీ ఈ లోకంలో ఆశీర్వాదాలు ఇస్తాడు, నువ్వు తెలియగలిగినోడు అయిపోతావు, నువ్వు కలెక్టర్ అయిపోతావు. ఈ కారుణ్య అనేది పెట్టాడు చెన్నైలో ఒక ఆయన. రకరకాల గ్రూపులు పెడుతున్నారు, దీంట్లో చేరండి మీ పిల్లలు పెద్దోళ్ళు అయిపోతారని ఈ కార్పొరేట్ సేవకులు భయంకరమైన స్కీములు పెడుతున్నారు. మీ పిల్లల పేరు మీద ఇంతంత డబ్బులు కడితే వాళ్ళు ఉద్యోగాలు అయిపోతా వస్తారు పెద్దలకని స్కీములు కూడా పెడుతున్నారు. విచారం ఏంటంటే పైకి రావడానికి వాళ్ళు వీళ్ళు స్కీములకు డబ్బులు కడుతున్నారు, వాళ్ళు ఏమో దోచుకుంటున్నారు. కానీ యేసు ప్రభు నమ్మటానికి స్కీములు అవసరం లేదు. ఆయన పాపాలను మోస్తాడని చెప్తే చాలు, ఆయన మోసాడని చెప్తే చాలు. మోయటానికి గాయపడ్డాడని చెప్పాలి. ఆ గాయపడి ఆయన మర మరణించి తిరిగి లేచి ఆయన ప్రాయశ్చిత్తం నెరవేర్చాడని చెప్పాలి. చెప్పినప్పుడు అప్పుడు సువార్త గట్టిగా వెళ్ళొద్ది. నువ్వు విన్నా వినకపోయినా నువ్వేం చెప్పినా ఏదో ఒక మనిషిలో హృదయంలో పగిలిపోద్ది. వెనకుండి పరిశుద్ధాత్ముడు పాపం గురించి నీతి గురించి ఒప్పింపజేస్తాడు. వెంటనే వెంబడిస్తాం ప్రారంభిస్తారు. అలా కాకుండా మీ ఇంట్లో ఏం కష్టాలు ఉండయో, నీ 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 పొట్ట మీద చేయి పెట్టుకో, నీ గుండె మీద చేయి పెట్టుకో, ఏంటి నీ నెత్తి మీద చేయి పెట్టుకో, నీకున్న జబ్బు జబ్బు ఎక్కడుందో అక్కడ చేయి పెట్టుకో, నేను ప్రార్థన చేస్తున్నాను అని అంటున్నారు. మరి నీ పాపాన్ని జ్ఞాపకం చేసుకో, నీ పాపానికి ప్రాయశ్చిత్తం చేయడానికి యేసుప్రభు వచ్చాడని పాపం గురించి ఎవడు చెప్పట్లే. పాపం గురించి చెప్తే ఎవడు రాడు, ఎవడు వెంబడించడానికి రారు. ఆశీర్వాదాల గురించి చెప్తే వస్తారన్నమాట. ఏదో అంటారు పెద్దోళ్ళు, పెడతామంటేనేమో ఇష్టం అంట, కొడతామంటేనేమో కష్టం, భయం అంటారనమాట. అట్లాగే సువార్త చెప్పేటప్పుడు కూడా ఆకర్షించి పెట్టకూడదు, చెప్పకూడదు. ఆకర్షించే బాధ్యత పరిశుద్ధాత్ముడు తీసుకోవాలి. ఆకర్షించే బాధ్యత కన్విక్షన్ అంటే పాపం గురించి నీతి గురించి ఒప్పింపజేసే బాధ్యత పరిశుద్ధాత్ముడు తీసుకుంటు. నువ్వు చెప్పనవసరం లేదు, మనిషికి అనుకూలమైన మాటలు చెప్పనవసరం లేదు. ప్రభు యేసుక్రీస్తు నీ సర్వ పాపాలను భరించాడు, నిన్ను మోస్తానికి ఇష్టపడుతున్నాడు, ఆయన్ను అంగీకరించని యోహాను చెప్పినప్పుడు వాళ్ళిద్దరూ అనుభ వెంబడించడం ప్రారంభించారు. ఒక్క సింపుల్ మాటలో ఎన్నో అర్థాలు ఉంటాయి. అక్కడ వాళ్ళు వెంబడించడం మొదలుపెట్టారు ఉంది. మనం ఈ పాఠం ఇంతటితో ఆపుదాం. నెక్స్ట్ క్లాస్లోకి మనం వెళ్దాం. వెళ్ళింది అది టెలికాస్ట్.